Hi friends, welcome to my channel. ఈ Sankranthi పండుగ అంటేనే అప్పాలు, ముగ్గులు. ఈ మూడు రోజుల జరుపుకునే పండుగకి మూడు రకాల ముగ్గులు వేస్తారు. ఇది ఫస్ట్ డే Bhogi. ఈ Bhogi పండుగ రోజు కామన్గా వేసే ముగ్గు ఒక కుండ, పాలు పొంగడం, చెరుకు కట్టెలు. ఇది మా పుట్టింటి కాడ వేసే ముగ్గు. ముందుగా చాబీస్తో ముగ్గుని గీసాము. మా అమ్మ వాళ్ళది రెంట్ హౌస్ అన్నమాట. మా ఇంటి ఓనర్ ఆంటీ ముగ్గు వేస్తుంది. నేను కలర్స్ నింపనీకి వచ్చాను, ఆంటీకి హెల్ప్ చేద్దామని. ఇక కలర్స్ నింపడం స్టార్ట్ చేసేసాము. కలర్స్ నింపడం అయిపోయింది. చూడండి, Bhogi రోజు మేము వేసిన ముగ్గు. పెద్ద గేట్ కాడ పెద్ద ముగ్గు, చిన్న గేట్ కాడ చిన్న ముగ్గు. ముగ్గు కంప్లీట్ అయ్యాక గొబ్బెమ్మలు చేయడం స్టార్ట్ చేసాము. మా అమ్మ గొబ్బెమ్మలు తయారు చేస్తుంది. వాటికి పసుపు, కుంకుమ, ఒక గరక పూస పెట్టి రెడీ చేసాము. ముగ్గులో పెట్టేటప్పుడు ఈ గొబ్బెమ్మలతో పాటు పువ్వులు, నవధాన్యాలు, నెర్రపండ్లు కూడా పెడతారు. ఈ గొబ్బెమ్మలని ఇంటి కడపల మీద కూడా పెట్టుకుంటారు. గొబ్బెమ్మను ఆవు పెండతో రెడీ చేస్తారు. ఎందుకంటే ఆవు పెండలో రోగ నిరోధక శక్తి ఉంటుంది మరియు ఆవుని లక్ష్మీదేవిలా పూజిస్తారు. అందుకే ఆవు పెండతో గొబ్బెమ్మలు తయారు చేస్తారు. మా గొబ్బెమ్మలు రెడీ అయ్యాయి. గొబ్బెమ్మలు పెట్టడానికి బయటికి వచ్చాము. బయటికి వచ్చి చూస్తే మేము లోపలికి వెళ్ళి గొబ్బెమ్మలు తెచ్చేసరికి ఈ కుక్క గొబ్బెమ్మలాగా ముగ్గులో పడుకుంది. మేము కష్టపడి వేసిన ముగ్గు అంతా ఖరాబ్ అయింది. దాన్ని ఎంత లేపినా అది అస్సలు లేవడం లేదు. ఆఖరికి మా సిల్కీని తీసుకువచ్చేసరికి అది భయపడి లేచి వెళ్ళింది. పండగ ఫస్ట్ డే Bhogi రోజు మేము వేసిన ముగ్గు ఇలా జరిగిపోయింది. ఇంకా నయమైంది, మేము ముందు ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాం ముగ్గువి. నెక్స్ట్ డే Sankranthi పండుగ. ఈ Sankranthi పండుగకి కామన్గా వేసే ముగ్గులు గాలిపటాలు, గంగిరెద్దులు, ముత్యాల ముగ్గులు. ఇక ఆంటీ ముగ్గు వేసేసింది. నేను కలర్స్ నింపుతున్నాను. చూడండి, మా సిల్కి నాతో పాటు ముగ్గు కాడ ఎలా కూర్చుందో. మా ఆంటీ ఈరోజు కూడా కుండ ముగ్గు వేసింది. ఎందుకు ఆంటీ నిన్న కుండ ముగ్గు వేశారు, మళ్ళీ ఈరోజు కూడా ఎందుకు కుండ ముగ్గు వేశారు అని అడిగితే, నిన్న కుక్క వచ్చి ముగ్గుని అంతా ఖరాబ్ చేసింది కదా, అందుకే ఈరోజు కూడా అదే ముగ్గు వేశాను. అయినా మనకేమైనా ప్రైజ్ ఇచ్చేది ఉందా అని అన్నది ఆంటీ. అది కూడా నిజమే కదా అనిపించింది. మా ముగ్గు కంప్లీట్ అయ్యింది. చూడండి ఎలా ఉందో. మకర Sankranthi శుభాకాంక్షలు అని రాసి పక్కకు రెండు ఎద్దులు వేసి మధ్యలో కమలం పువ్వును పెట్టాము. చూడండి ఎలా ఉందో. చిన్న గేటు కాడ సింపుల్గా ఉండే ముగ్గు వేసాము. ఇక ఇటు దిక్కు గాలిపటం, మధ్యలో కుండ, అటు సైడ్ గాలిపటం, పైన మకర Sankranthi శుభాకాంక్షలు, ఇటు చిన్న గేటు దిక్కు చిన్న ముగ్గు. ఈ Sankranthi ముగ్గు కంప్లీట్ అయింది. ఇక మా అత్తారింటి కాడ మా ఆడబిడ్డ వేసిన ముగ్గు చూడండి ఎలా ఉందో.
చిన్న గేట్ కాడ ఒక ముగ్గు, పెద్ద గేట్ కాడ ఒక ముగ్గు, షట్టర్ కాడ ఒక ముగ్గు, మొత్తం బయట మూడు ముగ్గులు వేసేసింది. ఇంకా లోపల ఇంకా రెండు అక్కల ముగ్గులు వేయాలి. మా చిన్న గేట్ కాడ డిజైన్ వేసింది, పెద్ద గేట్ కాడ ఒక కుండ ముగ్గు వేసింది, షట్టర్ దగ్గర చుక్కల ముగ్గు వేసింది మా ఆడబిడ్డ. ఒక మెట్టు పైన ఒక రోజ్ ఫ్లవర్ వేసింది. నాకు తెలిసి ఆ రోజ్ ఫ్లవర్ మా కోడలే వేసి ఉంటుంది. అలా రోజ్ ఫ్లవర్ వేసిందంటే ఖచ్చితంగా మా కోడలే వేసింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.